నమస్తే. ఎమ్మెల్యేల టికెట్ల కేటాయింపులో కాంగ్రెస్ పార్టీలో అద్దంకి దయాకర్కు అన్యాయం జరిగిందని ఎలక్షన్లకు ముందు ఒక చర్చ. సో ఆ సమయంలో లేదు లేదు ఆయనకి మంత్రి పదవి ఇస్తారట, చాలా పెద్ద పోస్ట్ ఇస్తారట అని చర్చే కాదు కోమటిరెడ్డి వెంకటరెడ్డి లాంటి వాళ్ళు, రేవంత్ రెడ్డి లాంటి వాళ్ళు సో Addanki Dayakar చాలా పెద్ద పదవిలో ఉండబోతున్నారని లీకులు ఇచ్చారు. క్యాబినెట్ విస్తరణ కూడా జరిగింది, దాంట్లో ఆయన పేరు లేదు. ఇంకొక ఆరుగురు మంత్రుల జాబితా మాత్రమే మిగిలి ఉన్నది. ఇంకొక ఆరుగురిని రిక్రూట్ చేస్తే, అకామిడేట్ చేస్తే అయిపోతుంది. సో మరి ఈ ఆరుగురిలో Addanki Dayakar పేరు ఉండే అవకాశం ఉందా లేదా? మళ్ళీ ఆయనకు మొండి చేయనా? లేదు ఎంపీ ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి వరంగల్ ఎంపీగా ఆయనని బరిలోకి దింపే ఆలోచన చేస్తున్నట్టు ఇంకొక వార్త. సో దీని మీద మనం డిస్కస్ చేద్దాం. నా ముందు దయాకర్ గారు ఉన్నారు. దయాకర్ గారు నమస్తే.
నమస్తే.
సో ఎప్పుడు మంత్రి కాబోతున్నారు? మంత్రా లేకపోతే ఎంపీ టికెటా? రేపు ఎమ్మెల్సీ 3 ఖాళీ అవుతున్నాయి, ఎమ్మెల్సీలో పోటీనా? ఏం చేయబోతున్నారు? లేదు ఏది కాదు, అసలు ఏది వచ్చే అవకాశమే లేదా?
ఇక అది అధిష్టానానికి రేవంత్ రెడ్డి గారికి వదిలేసినాం. ఆ టాస్క్ అయితే కంప్లీట్. ఏంది అధికారంలోకి వచ్చింది. ఇక నాకు నన్ను ఏం చేయాలనేది రేవంత్ రెడ్డి గారి నిర్ణయానికే నేను, ఎందుకంటే మొదటి నుంచి కూడా ఆయనే నన్ను కోఆర్డినేట్ చేసుకుంటూ వస్తున్న పరిస్థితి కాబట్టి ఏది ఇప్పుడు మీరు చెప్పిన మూడు కూడా వారి నోటి నుంచే వచ్చినాయి.
ఏది?
సో మంత్రి కానీ, ఎమ్మెల్సీ మంత్రి కానీ, ఎంపీ కానీ, ఇట్లా అన్నీ కూడా. కానీ నేను ఎక్కడ ఫిట్ అయితే పార్టీకి ఉపయోగం ఉంటుందో అక్కడ నన్ను అకామిడేట్ చేసే అవకాశం ఉంటుంది. వస్తున్నది మంత్రి అనే దాంట్లో ప్రాబబుల్ లిస్ట్లో కంపల్షన్లో ఉంది అనేది అయితే వస్తున్నది. బట్ ముఖ్యమంత్రి గారి డిస్క్రిషన్ ఉంటుంది, క్యాబినెట్ అంటే డెఫినెట్గా పాజిటివ్గా ఉంటుంది అనేది నమ్మకం ఉంది నాకు.
అంటే ప్రపోజల్ వేరు, అది ఆల్రెడీ డిసైడ్ అయ్యి ఆయన మీరు ఒక పేరుగా ఉండడం వేరు.
అంటే ప్రాబబిలిటీ లిస్ట్ నాకు తెలిసి 24, 25 ఉండే నట, మనకు తెలియదు కాదు ఇక మొత్తం టోటల్ 18కి.
6కు 24, 25 టోటల్ ఓవరాల్. ఓకే.
సో అక్కడి నుంచి ఇప్పుడు 12 ముఖ్యమంత్రితో సహా 12 అయిపోయినాయి కదా, ఇంకా 6 వీటిల్లో ఇప్పుడు 6 ప్రాబబిలిటీ లిస్ట్ ఏముందో కానీ మనది పాజిటివ్గా ఉందని అయితే నేను వింటున్నా. సో నిర్ణయం అనేది ముఖ్యమంత్రి గారి,
అంటే 50-50 ఛాన్సెస్ ఉన్నాయా? 70-30, 80-20?
అంటే అది నేను చెప్పలేను, ఏఐసిసి విత్ ముఖ్యమంత్రి గారు ఉంటారు.
మళ్ళీ కోస్తున్నారా మిమ్మల్ని అడ్డంగా?
అది ఏముండదు నాకు తెలుసు.
అంటే ఎమ్మెల్యే టికెట్ అప్పుడు కోసిరు కదా, టికెట్ ఇవ్వలేదు అంటే అప్పుడు మిమ్మల్ని కొంచెం మీకు మంత్రి పదవి పరంగానే మీరు కొంత ఇదైపోయి సైలెంట్ అయ్యిరా?
అది కాదు, నీకు అది కొంత తెలుసు, అదేం లేదు. అది మన టికెట్ అయిపోయిన తర్వాత కదా ఆ ప్రపోజల్ వచ్చింది. ప్రపోజల్ మీన్స్ మన మీడియా ఛానల్స్తో
అంటే మీకు టికెట్ ఇవ్వద్దు అని అనుకున్నప్పుడు మీకు ఏదో ఒక హామీ ఇచ్చుంటేనే కదా మీరు సైలెంట్.
నాకేమీ స్పెసిఫిక్ హామీ ఏమి లేదు. ఓపెన్గా పబ్లిక్ మీటింగ్లో రేవంత్ రెడ్డి పబ్లిక్ మన ఎన్టీవీ దాంట్లో చెప్పిన దాంట్లో రేవంత్ రెడ్డి నాకు చెప్పిండు. రెండవది మా వెంకరెడ్డి గారు కూడా మన తుంగతుర్తి పబ్లిక్ మీటింగ్లో చెప్పిండు. సో అది ఏమంటాము, ఓపెన్గా చెప్పడం వరకే. కన్క్లూజన్ ఇప్పుడు ఏఐసిసి కానీ పిసిసి కానీ ఇట్లా నాకేమి ఇది ఇష్టమని చెప్పింది ఏం లేదు.
ఓకే.
సో అక్కడ సాక్రిఫైస్ కూడా అనను నేను. అది ఆ సందర్భంలో Addanki Dayakar ఆగడం మంచిది అనుకున్నది కాబట్టి ఆపిండ్రు. రేపు ముందుకు పోవడం మంచిది అనుకుంటే ముందుకు తీసుకుపోతారు.
సో మీకు మినిస్ట్రీ కాకుండా ఒకవేళ ఎంపీ ఇస్తారేమో అన్నది ఒక చర్చ నడుస్తున్నది. ఎంపీ టికెట్ రావచ్చు, వరంగల్ ఎంపీ ఆర్ సంథింగ్ ఏదో ఒక నియోజకవర్గం నుంచి.
అంటే ఉన్నాయి మూడే.
రిజర్వ్డ్.
దానికి మల్లురవి గారు ఒక కాన్స్టిట్యున్సీ ఉన్నారు, తర్వాత వివేక్ గారి ఫ్యామిలీ నుంచి ఉన్నది అనేది నేను వింటున్నా.
ఓకే.
బట్ నేను అనుకుంటున్నా స్టేట్లోనే ఉంచుతారు నన్ను అనేది నాకున్న అంచనా. ఈ మధ్య కాలంలో జరుగుతున్న చర్చల్లో నేను ఎందుకు ఎక్కువ ఈ అంశాల మీద చర్చ పెట్టట్లేనంటే, ఇప్పుడు దాన్ని ఏదో మనం కోరుతున్నట్టు లేకపోతే లేనట్టు అనే చర్చ కూడా పోవద్దు. నిర్ణయం అనేది ఫ్రీ అండ్ ఫెయిర్గా ఉండేటట్టుగా, వాళ్ళు నిర్ణయం తీసుకున్న దానికి కట్టుబడి ఉండేటట్టుగానే దయాకర్ ఉంటాడు, అంతే తప్పితే డిమాండ్ అనేది నా లిస్ట్లో ఉండదు. ఇప్పుడు అప్పుడు కూడా మీరు టికెట్ ఇవ్వకపోతే ఉంటారా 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 అని 3 సార్లు అడిగింది, గుర్తుందా మీకు?
మీ మీద ఒక అలిగేషన్ రూమర్ కూడా ఉన్నది, మీరు ఆల్రెడీ టీఆర్ఎస్తో డిబేట్ స్టార్ట్ చేసిర్రు, వెళ్ళడానికి రెడీ అయ్యారని.
ఏం ఇప్పుడు వాళ్ళు
ఇప్పుడు మొన్న మానవతారాయ్ ఎవరో ఒక ఫోన్ కాల్లో నేను విన్నా, దయాకర్ కూడా రెడీ అయిపోయిండు, మీకు తెలియదు ఆ విషయం అని.
ఇప్పుడు ఏముంటుందంటే వాళ్ళు కోరుకోవడంలో ఉండొచ్చు కాక పోవడం అనేది నా డిస్క్రిషన్. బీజేపీ కూడా మొదటి నుంచి ఉన్నారు వాళ్ళు, కానీ నేను కాంగ్రెస్ పార్టీకే ఎందుకున్నా, పోయే తీరుగుంటే సెకండ్ ఎలక్షన్ తర్వాత కూడా పోవచ్చు కదా. బట్ నేను ఇప్పటికి కూడా ఏమీ వచ్చింది రాదు అనేది కాదు, కాంగ్రెస్లో కొనసాగడం అనే లక్ష్యంగానే ఉంటుంది. రేపటి రోజున మంచి ఫ్యూచర్ ఉంటుంది, ఇంకా పవర్లోకి వచ్చింది పార్టీ. రేపటి జనరేషన్లకు మేమందరం కూడా ఒక 5-10 మంది మీ యంగ్స్టర్స్ మేము ప్రిపేర్ కావాల్సిన అవసరం ఉంది. ఆ తయారీలో పార్టీ కూడా చాలా సీరియస్గా ఉన్నది. మీకు అంతకంటే ముందు రోజు చూడండి, మీకు టికెట్స్ అనౌన్స్ కంటే ముందు రోజు ఒక బ్లూ అదేంది ఏంది అది గులాబీ కండువా కప్పి కాంగ్రెస్ పార్టీ నుంచి విడిపోయిన అదే పక్కకు పోయి బీఆర్ఎస్లో జాయిన్ Addanki Dayakar ఎక్కడో గోల బాలరాజు కొరకు
ఓకే.
పని చేస్తా అని చెప్పి ట్రోల్ చేసిండ్రు. అదంతా కూడా ఒక టైప్ ఆఫ్ మైండ్ గేమ్లు ఉంటుంది. బట్ ఎవరు సంప్రదించినా ఏది సంప్రదించినా నాదొక నిలకడైన ఆలోచన ఉంది. అది ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత పార్టీ అనేది అధికారంలోకి వస్తుందనే నమ్మకం ఒకటి. గత 6 నెలల నుంచి పడుతున్న శ్రమ చూస్తే డెఫినెట్గా పవర్లోకి వస్తుంది. ఇప్పుడు మీలాంటి వాళ్ళు, లేకపోతే మన హరగోపాల్ లాంటి పెద్ద నాయకులు, లేకపోతే కోదండరామ్ గారు, వీళ్ళందరినీ తర్వాత చాలామంది అసలు మనకు అంటే మనం పేర్లు చెప్పలేని చాలామంది ఈ ప్రభుత్వం మారాలని కోరుకోవడం, దాంట్లో దయాకర్ని ఇంకా సీరియస్గా చేయాలి అనే ఆలోచన ఉండడం, ఇంకా నన్ను నేను ఏమంటారు సముదాయించుకోవడానికి ఎక్కువ ఉపయోగపడింది. టిక్కెట్ రాదు లేకపోతే టిక్కెట్ ఇవ్వరు అనే అంశం కూడా ఒక 3-4 నెలల నుంచి చర్చ జరుగుతున్నది. సో అది కూడా నేను మెంటల్గా ప్రిపేర్ కావడానికి, ఇమ్మీడియట్గా ఆ వీడియో పెట్టడానికి, నాకు సానుకూలంగా పెట్టడానికి అవకాశం కల్పించింది. కాబట్టి
సో ఎవరు మీకు ఫోన్ చేసింది బీఆర్ఎస్ నుంచి?
కాదు, బీఆర్ఎస్ నుంచి ఏంది, చాలామంది ఫోన్లు కాదు, కలిసిండ్రు కూడా, కలుస్తారు కూడా, కలిసిండ్రు కూడా, బీజేపీ వాళ్ళు కలిసిండ్రు, బీఆర్ఎస్ వాళ్ళు
టికెట్ రాకుండా ఎవరు మిమ్మల్ని? బీఆర్ఎస్ వాళ్ళు? లేదు లేదు, బీఆర్ఎస్ నుంచి మేజర్గా అయితే హరీష్ అండ్ కేటీఆర్ మొత్తం ఫాలోఅప్ చేసింది.
వాళ్ళు కాదు. అయ్యే ఎవరు ఇప్పుడు ఎవరైతే ద్వితీయ శ్రేణి వాళ్ళు ఉంటారో కలుస్తారు, అడుగుతారు కూడా. ఇప్పుడా ఎప్పటి నుంచో ఉంటుంది అది.
అంటే మొన్న మీకు టికెట్ రాకుండా అయ్యేసరికి ఇమ్మీడియట్గా టచ్లోకి వస్తారు కదా.
చాలామందికి టచ్లో చాలామంది ఫోన్లు చేసిండ్రు, మేము మాట్లాడతాం, మేము చేస్తాం. బట్ నేను ఎందుకు ఆ నిర్ణయం ఆ సందర్భంలో తీసుకున్నా, ఇమీడియట్గా నైటే నేను ఎందుకు ఆ వీడియో పెట్టినా, ఆ ఫోన్లు తట్టుకోలేని స్థితిలో ఉంటే ఇమీడియట్గా పెట్టేస్తే కదా చాప్టర్ క్లోజ్ అవుతుంది.
ఓకే.
సో అక్కడ అందుకని ఆ వైఎస్ డిసిషన్ తీసుకోవాల్సి వచ్చింది. లేకపోతే ఇప్పుడు నీ అనుమానాలకే సమాధానం చెప్పలేను నేను, నేనేంటో నీకు తెలిసినా కూడా ప్రజల అనుమానాలకి ఇంకా అసలు సమాధానం చెప్పలేను. అలాంటప్పుడు మనం ఒక కమిటెడ్ స్టేట్మెంట్ ఇస్తే బాగుంటుందని నాకు తెలిసి నా లైఫ్లో ఒక 2-3 వీడియోస్ అల్టిమేట్ సెన్సేషన్ అయితే ఇది నా గుణాన్ని, నా వ్యక్తిత్వాన్ని ఆవిష్కరించిన అత్యధిక మెప్పుకోలు వచ్చిన వీడియో అది.
కానీ ఎక్కడైనా అనిపిస్తున్నదా ఒకే ఒక్క తిట్టు ఇంత దాకా తీసుకొచ్చిందని?
లే
ఏం లేదా? ఎక్కడ రిగ్రెట్ అయినా?
వెంకట్రెడ్డి గారు అంతకంటే ముందే మేము కలిసినాం.
ఓకే.
అంతకంటే ముందు అంటే టికెట్స్ కంటే ముందే నీ ప్రయత్నం నువ్వు, నా ప్రయత్నం నేను, ఎవరి ప్రయత్నం వాళ్ళు. మాకు 23 మంది కదా క్యాండిడేట్లు, నువ్వు తెచ్చుకుంటే నీ మీటింగ్కి వస్తుందా అని మేము ఆ సందర్భం ఆయన ఫీల్ అయిన మాట వాస్తవం.
<laughs>
కానీ తర్వాత నాకు తమ్ముళ్ళు లాంటోడే నన్ను ఇట్లానే అని ఒక ఫీల్ ఉండనట్టు, కానీ ఎమ్మటే దాన్ని తీసేసిన, నువ్వెవరు నాకు, నువ్వు నా బ్రదర్ లాంటి అని చెప్పి చాలాసేపు రేవంత్ రెడ్డి గారి ఇంట్లోనే కూర్చున్నప్పుడు
ఇప్పుడు మీకు మంత్రి పదవి రావడానికి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి కూడా ఇష్టం ఉన్నదా?
వారే పబ్లిక్ మీటింగ్లో అడ్రస్ చేసిండ్రు. అసలు మేము అనుకోలే, ఊహించలే
అంటే ఆయన ఒక పెద్ద పదవి అన్నారు కానీ ఆయన ఎంపీ పెద్ద పదవి అనుకున్నాడేమో, లేకపోతే ఇంకోటి అనుకున్నాడేమో.
అసలు. What ever అసలు ఆయన పాజిటివ్గా ఏంటి చూసినావా, అది ఇంపార్టెంట్.
ఓకే.
అంటే అందరు ఏమనుకున్నారు, వెంకరెడ్డి గారు ఏదో నన్ను కక్షపూరితంగా ఉంటాడు, మేము కలిసిపోయినాం కదా మేము.
ఆయనకి అప్పుడు ఓట్ల అవసరం ఉండొచ్చు, ఆయన నియోజకవర్గంలో ఆయన పోటీ చేస్తున్నాడు కాబట్టి దయాకర్కి నేను కలుసున్నానంటే దయాకర్ అభిమానులు వాళ్ళందరూ ఆయన వెంట నడిచే అవకాశం ఉంటుంది.
ఇప్పుడు ఇప్పుడు మనం పోదాంపా, ఛాంబర్కి పోదాంపా, ఇప్పుడు పోతే ఎట్లుంటాడో చూడు. రాజగోపాల్ రెడ్డి గారు కూడా జాయిన్ అయిన తర్వాత
మీ దాంట్లో ఎదురుగా నిలబడరు కదా, వెనకాల నుంచి పొడుస్తూ ఉంటారు కదా.
అట్లే ఏముండదు నాకు తెలిసి. ఒకటేంటంటే ఆ సందర్భంలో నేను ఆల్టర్నేట్ కాదు, అసలు కాన్స్టిట్యున్సీకి నిలకడగా పోలేదు అనేది ఒక చర్చ.
స్టేట్ యాజ్ ఏ యూనిట్గా పనిచేసేటోడు ఎక్కడనన్నా వినియోగించుకోవచ్చు అనేది రెండో చర్చ. మూడవది, అక్కడ ఆ సందర్భాల్లో జరిగిన ఏవైతే ప్రాపగండా ఉందో, చాలామంది ఏంది దయాకర్ ఇసుక దాంట్లో కమిట్ అయిండు, లేకపోతే అదేంది ఇంకేమో
ఓకే. <laughs>
గెలిచేటప్పుడు ఈవీఎంల దగ్గర 5 కోట్లు ఇస్తే ఏదో
అవన్నీ కూడా నడిచినాయి.
చేసిందని ఆ కేసు ఇప్పటికీ నడుస్తున్నది, రేపు గెలుస్తుందాన్ని. అది ఒరిజినల్ పిటిషన్ హైకోర్టులో పోయింది, జడ్జి దగ్గర లేదు, జడ్జి మారిపోయింది, ఒరిజినల్ పిటిషనే పోయింది.
ఒరిజినల్ పిటిషన్ ఎగిరిపోయిందా? ఎట్ట పోతుంది?
ఏమో అడ్వకేట్ కమిషన్ ముందు నన్ను పిలిచిండ్రు ఇద్దరు అడ్వకేట్లు, నా తరపు అడ్వకేట్, తన కిషోర్ వైపు అడ్వకేటు, మా అడ్వకేట్ జిరాక్స్కు మార్కింగ్ చేద్దాము అని, జిరాక్స్కు మార్కింగ్ చేద్దాం, జిరాక్స్ కాపీ ఉంటుంది కదా ఇప్పుడు మన petition xerox copy, original కాపీకి చేయాలని కిషోర్ వైపు అడ్వకేట్ కమిషన్ గారు ఉండి మీరు ఒప్పుకుంటే దేనికైనా చేస్తామని అంటాడు.
కోర్టుల నుంచి ఎగిరిపోయిందా? జిరాక్స్ అడిగిండా? ఓకే.
ఆడ నా ముందు, నాది ఎవిడెన్స్ తీసుకునే ముందు వాళ్ళిద్దరూ ఒప్పుకోలేదు కదా. మళ్ళీ ఆ నుంచి కోర్టు హాల్కి పోయింది. కోర్టు హాల్కి పోతే జడ్జి ఒరిజినల్ పిటిషన్కే చేయండి, బట్ అది వెతకండి అని చెప్పి ఆర్డర్ ఇచ్చిండు. సాయంత్రానికి వారు ట్రాన్స్ఫర్ అయ్యింది. సో కొత్త జడ్జికి అలాట్ అవుతుంది, అది ఎన్ని రోజులైనా అది గెలుస్తుంది. బట్ నేనేమంటే టికెట్ నేను ఎన్నోసార్లు చెప్పిన, మీకు కూడా, మీ మన తెలుగు వెలుగు కూడా చెప్పిన, టికెట్ కొరకే మాత్రమే పనిచేసేటోడు Addanki Dayakar కాదని చెప్పిన, పార్టీ కొరకు పనిచేస్తా అని చెప్పిన. అదే నిక్కచ్చిగా అదే మాటతో ఉన్నా రేపు కూడా చెప్తున్నా, మళ్ళీ అండర్లైన్ చేసుకో, ఏది ఇచ్చినా దాన్ని సంతృప్తిగా చేసే పని దయాకర్ చేస్తాడు తప్పితే ఇవ్వకపోయినా ఇంకోటి ఆబ్లిక్ అంటే ఇవన్నీ ఏం చేస్తున్నారంటే
ఏది ఇవ్వకపోయినా. <laughs> ఏది మంత్రి పదవి ఇవ్వకపోయినా, ఎమ్మెల్సీ ఇవ్వకపోయినా, ఎంపీ ఇవ్వకపోయినా సైలెంట్గా ప్రశాంతంగా ఉంటారు, అంతేనా?
Congress కార్యకర్తగా ఉంటాడు Addanki Dayakar ఆల్వేస్. ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే, ఓహో
అది చేతగానితనం కింద మారొచ్చేమో, జాగ్రత్త, పబ్లిక్ అట్లా కూడా అనుకుంటారు.
చేతగా ఇట్లా కూడా ఒక ఆయన అన్నాడు, ఏమన్నాడు, ఏది ఇవ్వకపోయినా కామ్గా ఉంటాడు ఏమి అనక్కర్లేదు అనుకుంటారు.
మరి అంటారు కదా మరి. <laughs>
కానీ రేవంత్ రెడ్డి గారికి తెలుసు నేను ఏం సాక్రిఫైస్ చేసినో తనకు తెలుసు. సిన్స్ 20 years నుంచి నీకు తెలుసు, నాకు తెలిసి 12-13 సంవత్సరాల నుంచి మనం తెలుసు. 2004 to 2024 నా పబ్లిక్ లైఫ్. ఏ డే ఒక సింగిల్ పదవి కొరకు పనిచేసినోడు కాదు. 10 సంవత్సరాలు తెలంగాణ కొరకు పనిచేసిన, అదృష్టం కొద్ది కేసీఆర్ ముఖ్యమంత్రి అయిండు. మంచిగా లేదనుకున్నారు, కానీ కాంగ్రెస్ పార్టీకి వచ్చిన నేను 10 సంవత్సరాలు సిన్సియర్ కమిటెడ్గా పనిచేసిన. నేను ఏ రోజు ఒక పదవి ఆశించలేదు, కానీ నాకు కాంగ్రెస్ పార్టీ 2 సార్లు టికెట్ ఇచ్చింది. ఒకసారి ఓడిపోయినా, ఒకసారి గెలిచి ఓడిపోయినా, గెలిపించలేకపోయినా.
ఓకే.
నేను నా లైఫ్ పబ్లిక్ లైఫ్, నేనే ఉద్యోగం కొరకు కూడా నేను అప్లై చేసేటోని కాదు, ఏదో వ్యాపారాలు చేసుకునేటోని కాదు.
ఓకే.
నేను ప్రజలతో లేకపోతే సమస్య నాకు. అంటే ఏమి చేప కాక నీళ్ళలోనే ఎట్లా ఉంటుందో నేను ప్రజలతోనే అట్లా ఉండగలుగుతా. కాబట్టి పార్టీలో నన్ను, పార్టీ విషయం వచ్చినప్పుడు అధికారం లేనప్పుడు, అధికారం ఉన్నప్పుడు పార్టీతో ఉండడం అనేది నా లక్ష్యంగా ఉంటుంది తప్పితే, ఒక ఆయన అన్నాడు, నీలాంటి మిత్రుడే అన్నాడు, అన్న ఒకవేళ ఈసారి కూడా పార్టీ నీకు ఏం చేయకపోతే రేపు చేస్తుంది, రేపు చేయాల్సిన పరిస్థితి వచ్చింది.
ఓకే. ఇప్పుడు నా పాయింట్ ఏంటంటే మీరు సెంట్రల్కి వెళ్ళే అవకాశం లేదు అంటే ఎంపీ మీకు పెద్దగా ఇష్టం లేదు అంతే కదా? అంటే మీ ఒపీనియన్ చెప్పండి.
నేనేమంటున్నా, స్టేట్లో ఉండడం అనేది తెలంగాణ కొరకు కొట్లాడిన వాళ్ళుగా, తెలంగాణ కొరకు ఆమూలాగ్రం. నాకు తెలిసి నేను కోదండరామ్ గారు తిరిగినన్ని గ్రామాలు ఎవరు తిరిగి ఉండరు, కేసీఆర్ గారు కూడా తిరిగి ఉండరు.
అవును. యా, సో మీకు అది అంతగా ఇష్టం లేదు.
ఇష్టమని కాదు, ఇది తెలంగాణ కొరకు మనం ఏ ఆకాంక్షల కొరకు చేసినామో దాని కొరకు చేయాల్సిన అవసరం ఉంది. లేదు దయాకర్ సేవలు అట్లా కూడా అవసరమే అని అనుకుంటే ఎట్లా అవసరం ఉన్న డిసిషన్ మేకర్ నేను కాదు. అల్టిమేట్గా ఇప్పుడు ముఖ్యమంత్రి గారితో పాటు అధిష్టానం కూడా ఇన్వాల్వ్ అవుతుంది. దయాకర్ ఏ ప్లేస్లో ప్రతీది కూడా రేవంత్ రెడ్డి గారు కూడా చాలా పాజిటివ్గా ఉన్నాడు. ప్రతీది కూడా నిర్ణయం ఒకరి మీద ఆధారపడి ఉంటేనేమో ఎవరైనా ఇప్పుడు స్ట్రింజెంట్గా ఇస్తారు.
కానీ ఈక్వేషన్స్ చాలా డిఫరెంట్గా ఉన్నాయి కదా. ఇప్పుడు నల్గొండలో ఆల్రెడీ ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి రెండు అయిపోయినాయి. సో మీకు ఏ ఈక్వేషన్లు ఇప్పుడు మీ ఎస్సీ సామాజిక వర్గం తీసుకున్నా మాలా మాదిగా ఈ ఈక్వేషన్ ఎట్లా తీసుకున్నా మీకు కొంత ఇబ్బందికర పరిస్థితి ఏమైనా వచ్చే అవకాశం ఉందా?
ఇప్పుడు Dayakar స్టేట్ యాజ్ ఏ యూనిట్కి వస్తాడు, కానీ మాలా మాదిగను మరి అట్లా అనుకుంటే మా కూడా బంజారాను ఇవి కూడా ఉంటాయి కదా, అది పక్కన పెట్టు. దయాకర్ స్టేట్లో చేసిన పనికి ఇవ్వాల్సిందే, మూమెంట్లో చేసిన పనికి ఇవ్వాల్సిందే.
ఓకే.
కానీ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తున్నా, ఖమ్మంలో 3 ఇవ్వలేదా?
అవును, ఎవరెవరు?
ఖమ్మంలో అట్లా ఈక్వేషన్స్ రేపు ఇంకోసారి ఎక్స్పాన్షన్స్లో ఇంకో ఆయన దయాకర్ మాలగానే ఉన్నాడా?
పొంగులేటి, బట్టి అండ్ తుమ్మల. ఓకే.
దయాకర్ తెలంగాణ మూమెంట్ లీడర్గా ఉన్నాడు, దయాకర్ కాంగ్రెస్ పార్టీ వాయిస్గా ఉన్నాడు. రేపు నేను ఇంకా పర్టికులర్గా చెప్తున్నా, ఆంధ్ర నుంచి ఎక్కువ ఫోన్స్ వస్తున్నాయి నాకు. ఎందుకు మీరు పట్టుబట్టి తీసుకోవట్లేరంటే పార్టీ నిర్ణయాలు వేరు, మనం వ్యవస్థలో ఉండే అంశాలు మాట్లాడుకోవడం వేరు. రెండో అంశం నేను చెప్తున్నారు, పార్టీ అనుకుంటే చెయ్యలేనిది ఏముండదు, పార్టీ చేస్తుందనే నమ్మకం కూడా ఉన్నది. పర్టికులర్గా మంత్రి దానికి సంబంధించిన అంశంలోనే ఎక్కువ చర్చ ఉన్నది. మంత్రి దానికి ఎమ్మెల్సీ రావాలన్నప్పుడు 6 ఎమ్మెల్సీస్ ఉన్నాయి. ఏదైనా ఇప్పుడు ఏది అంటే 6 కంటెస్టెడ్లో ఏమంటాయి, లోకల్ బాడీ ఉన్నాయి, తర్వాత ఎమ్మెల్యే ఎమ్మెల్సీలు ఉన్నాయి, లేదంటే ఇంకా మనదేంది గ్రాడ్యుయేట్స్ ఉన్నాయి.
ఎమ్మెల్యే ఉన్నాయి. యా, Graduate election.
But దాన్ని నేనేమంటున్నా, ముఖ్యమంత్రి గారు నిర్దేశించిన దాన్ని దయాకర్ పాటిస్తాడు. ఇప్పుడు that's it.
సో ఇప్పుడు మొత్తం రేవంత్ రెడ్డి చేతిలో పెట్టిర్రు అంతేనా? ఇంకేం లేదు ఇక.
నేను ఇప్పుడు ఏమంటున్నానంటే అధిష్టానానికి తెలుసు, ఏం చేసిండు దయాకర్ అని. రేవంత్ అన్నకు ఇంకా దగ్గరగా తెలుసు, సీఎం గారికి. రేవంత్ అన్న అనేదానికంటే సీఎం గారికి ఇప్పుడు వాళ్ళని తీసుకునే నిర్ణయానికి Addanki Dayakar కట్టుబడి ఉంటాడు. That's it.
Yeah,
అంతకుమించి గీత దాటాడు. ఇంకా సోబర్ పాలిటిక్స్ చేస్తాడు. మొన్న ఏమంటారు, ఒకరు సాక్రిఫైస్ స్టార్ అంటారు.
కాదు కాదు, దాంట్లో ఇంకొక నెగిటివ్ యాంగిల్ కూడా ఉన్నది మీకు.
ఎట్లా
దయాకర్ ఏం చెప్పినా ఇంటాడు, ఏం కాదు, ఇది ఒక్కసారి పక్కన పెడదాము, తర్వాత చూద్దాంలే, మిగతా వాళ్ళు గొడవ చేస్తున్నారనే అనే యాంగిల్ తీసుకురావచ్చు.
అది పార్టీ నిర్ణయము, రేవంత్ రెడ్డి గారి నిర్ణయం.
మీరు కూడా
ఏం చేయాలి నేను ఇప్పుడు గంత నీకు నెగిటివ్.
చిన్నగా చేయొచ్చు కదా.
ఇప్పుడు చాలామంది ఏంది అసలు నేను అనుకున్నా ఒక మాట, ఎమ్మెల్యే పదవి నేను ఎమ్మెల్యే టికెట్ రాకుంటే నేను సామేల్ గారికి చేస్తా అనే వీడియో అందరూ ఫోన్ చేసి ఎక్కడ పడితే అక్కడ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక రెండు ఖండాల నుంచే ఫోన్లు రాలే. అరే నేను చేసింది ఇంత పెద్ద త్యాగమా అనుకున్నాను. అంటే ఎవరు కూడా వదులుకోరు దాన్ని.
ఓకే.
నేను వదులుకోన్నా అని అంటలేను, పార్టీ కొరకు కట్టుబడి ఉన్నా. సో ఆ పెద్ద త్యాగం ఒక ఆయన వెనక నుంచి సాక్రిఫైస్ స్టార్ అంటారు, ఇది కాదు. పార్టీని అధికారంలోకి తేవడమే నిజ కార్య. ఇప్పుడు చాలామంది కార్యకర్తలు ఏళ్ళ తరబడి పార్టీ కొరకు పనిచేస్తారు, వాళ్ళకి ఏది రాదు, అయినా కూడా ఎంత నిజాయితీగా పనిచేస్తారు. అట్లనే Addanki Dayakar ఉంటాడు.
ఓకే.
రేపు Addanki Dayakar ఏ పోస్ట్ అద్దినా ఆ పోస్టుకు తగ్గట్టుగా ఉంటాడు. ఇంకా మెచ్యూర్డ్ అంటే ఏంది, చాలా మెచ్యూర్డ్గా బిహేవ్ చేసిన రాజకీయాల్లో ఎవరు కూడా ఇట్లా చేయరు అని అంటే, అలాంటి రాజకీయాలు చదువుకున్న వాళ్ళం కాబట్టి మనమే చేయాలి. రాజకీయాలు మారాలి మారాలంటారు, వాళ్ళకి టికెట్ రాకపోతే వాళ్ళ పార్టీ మారిపోయి పార్టీని తిడుతూ ఉంటారు. మనం ఈ మధ్యకాలంలో గాంధీ భవన్ కాడ మీకు చాలా పనులు పడ్డాయి, మీరు 2 కెమెరాలకు 3 కెమెరాలకు కూడా ఆ పని కల్పించదలుచుకోలేదు.
యా.
రేపటి రోజున ఒక రాజనీతి అంటే ఎట్లా ఉండాలనో, మారిన కాంగ్రెస్ పార్టీ తీరు ఎట్లా ఉండాలనో, నాయకత్వానికి కట్టుబడి ఉండే ఎవరు ద్వితీయ శ్రేణి నాయకులు ఎట్లా ఉండాలనో, రాజకీయాల్లో మేము ఊరికే చెప్తా ఉంటా నేను, అంబేద్కర్ ఇట్లా చేసిండ్రు, గాంధీ గారు అట్లా చేసిండ్రు అని చెప్పడం వరకే దయాకర్. తనకు టికెట్ రాకపోతే డిఫెక్ట్ అయిపోయింది అని చెడ్డ పేరు వస్తుందని భయం కూడా ఉండే. అంటే మారడానికి అవకాశం ఉన్నప్పుడు మీరు అన్నారు కదా ఇంతకుముందు ఎవరో మీతో టచ్లోకి వచ్చిందా అన్నారు, అసలు ఆ ఐడియానే లేనప్పుడు నేను గనక ఇట్లయితే ఏమనుకుంటాను ఒకసారి సీన్ వేసుకుంటే సుకాల్ పొలిటీషియన్గా మారిపోతాం. రేపటి రోజున ఇంకా చేయాల్సినవి ఉన్నాయి. డెఫినెట్గా రాజకీయాల్లో దయాకర్ అంటోడు ఒక మంచి నాయకుడు.
ఇంత రేవంత్ రెడ్డి ఏమన్నారు?
రేవంత్
అవకాశం ఉంది నీకెందుకు నేను చూసుకుంటానారా?
రెడ్డి గారు నాతో ఎప్పుడు ఏది చెప్పడు. కలిసి మేము చాపర్లో పోయినా కూడా మేము ఇద్దరం మీటింగ్ల గురించి మాట్లాడుకున్నాం తప్పితే నా వ్యక్తిగతంగా ఏం అసలు ఏది మాట్లాడుకోలేదు. ఏదున్నా అందరి నోటీస్లో ఉండే జరిగింది, నీకు న్యాయం జరుగుతుంది అన్నారు తప్పితే అసలు ఎప్పుడు కూడా నాకు రాలేదు అనే ఫీలింగ్లో నేను లేను, నీకు ఇవ్వలేకపోయినా అనే ఫీలింగ్ నా ఏమీ లేదు. నేను నా గురించి తను సారీ చెప్పాల్సిన స్థితి వచ్చింది కదా ఒకసారి, అలాంటప్పుడు నేను తనకి ఇంకెంత ఎక్కువ కమిటెడ్గా పనిచేయాలని ఉన్నా. తను అంటే యాజ్ ఏ పిసిసి చీఫ్ అట్లని చెప్తే మా బట్టి గారికి నేనేమో
అదేలేండి. సో ఏ ఏ పదవి వస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు మంత్రిత్వ శాఖలో?
మంత్రిదే అంటున్నారు ఎక్కువ అందరి.
అదే మంత్రి.
నాకు లేని కాన్ఫిడెన్స్ జనానికి ఉన్నది, కానీ తట్టుకోలేం బాస్. ఇది ఈ సానుభూతి చాలా కష్టంగా ఉన్నది. అంటే ఏంది అన్న మీరు మంత్రి కావాల్సిందే అంటారు, నా చేతులు ఉంటే నేనే రాసేసుకుంటుంది అని చెప్తున్నా.
ఓకే.
బట్ వేర్ యాజ్ నేను చేసిన పనికి రెండు తెలుగు రాష్ట్రాలు కాదు, ప్రపంచంలో తెలుగు వాళ్ళు ఎక్కడ ఉన్నా నన్ను శ్లాఘిస్తున్నందుకు కృతజ్ఞతలు. ఇదేం పెద్ద త్యాగం కాదు.
ఓకే.
చెప్పిన నేను నా జీవితాన్ని తెలంగాణ కొరకు ఇచ్చినాం, తెలంగాణ ఇచ్చింది సోనియా గాంధీ, ఆ జీవితం ఆమెకి ఇచ్చేసినాం. తర్వాత ఒక దశలో పార్టీ నష్టపోతున్నప్పుడు అందరి మీద ఆవేశపడ్డ, తిట్టిన చేసినప్పుడు రేవంత్ రెడ్డి గారు వచ్చిండ్రు, వస్తుంది అధికారంలోకి తేవచ్చు అనే నమ్మకం కలిగింది. అలాంటప్పుడు నేను దేనికైనా సిద్ధపడాలనుకున్నా. నాకు వ్యక్తిగత
సో ఒకవేళ మీకు మంత్రి వస్తే ఎమ్మెల్యేగా పోటీ చేయకపోవడమే మంచిది అని మీకు ఆ ఫీలింగ్ ఉంటుందా?
లే, I miss నేను ఇగో రఘు,
అబ్బా ఆ టార్చర్ ఎందుకు, ఇటు కోమటిరెడ్డి ఇటు దామోదర్ రెడ్డి ఇటు పొడుస్తూ ఉంటే ఆ ఇసుకను ఎవరికి పంపించాలనో అర్థం కాక, ఆ పైసలు ఎవరికి డంప్ చేయాలనో అర్థం కాక, ఈ ఇబ్బంది ఎందుకు నేను ప్రశాంతంగా ఒక పదవి వచ్చింది ఎంజాయ్ చేస్తున్నాను అనుకుంటారా?
ఇగో నేను ఇగో రఘు గారు నీకు ఇది చెప్పాలి, తుంగతుర్తి అనే దాన్ని మిస్ అయినా నేను. ఇప్పుడు మా అమ్మ కన్నది, అమ్మ ఆడ ఉన్నది, నేను వచ్చి ఇక్కడ ఉన్నా, రావట్లేదు. కానీ తుంగతుర్తి నాకు రాజకీయ జన్మ ఇచ్చింది. మీన్స్ నేను అక్కడ కంటెస్ట్ చేస్తే నాకు ప్రజలు ఓట్లేసిండ్రు. ఈసారి సామేల్ గారు 50,000తో గెలిస్తే నేను 10,000తో గెలుద్దునేమో చెప్తున్నా, ఎక్కువ పక్కన పెట్టి తక్కువ.
Okay.
కానీ తుంగతుర్తికి నేను రుణపడి ఉన్నా, అది ఎప్పటికీ తీరని కోరిక. నేను ఎక్కడ ఉన్నా తుంగతుర్తి నా అమ్మలాంటి, రాజకీయానికి అమ్మలాంటిదని ఎందుకు చెప్తున్నా, నేను పుట్టి పెరిగిన ప్లేస్ చాలామందికి తెలియదు వాళ్ళకు. చాలామంది ఎవరు నాన్ లోకల్ దయాకర్ అనుకుంటాడు, దానికి ఏం మనం ప్రతిసారి సమర్థించాల్సిన అవసరం కాదు. కానీ తుంగతుర్తి మీద ఉన్న ప్రేమ రేపు నేను నాయకునిగా అయినాక చూపిస్తా, ఇప్పుడు చెప్పు కాదు. నాయకుని అంటే ఏదైనా పదవి వస్తే నేనేదో చేయాల్సిన పరిస్థితి నాకుంటే తుంగతుర్తి ఇప్పుడు సామేల్ గారు ఎమ్మెల్యే అనుకోండి, వారి సహకారంతో నేనే హోదాలో ఉన్నా కలిసి ఇద్దరం మేము దాన్ని తుంగతుర్తి ఇంకా, ఎందుకంటే 15 సంవత్సరాల నుంచి కార్యకర్తలు నష్టపోయిండ్రు.
Okay. చూద్దాం మేము కూడా ఫోకస్ చేయాల్సింది చాలా ఉంది. మీ లీడర్లు ఆల్రెడీ ఆ రీచ్ల మీద ఫోకస్ చేసారట మీ లీడర్లు కొంతమంది.
ఎవరు
సో చూద్దాం ఏం జరుగుతుంది.
ఇక ఇసుకనైతే ఏ రోజు నేను పట్టించుకోలేదు, పట్టించుకోను. కానీ తుంగతుర్తిని మాత్రం ఒక కాన్స్టిట్యున్సీకి మేము సామేలన్న నేను కలిసి చేసే దాంట్లో మాత్రం అందరు గర్వపడే విధంగా, మళ్ళీ అందరు ఏమనుకుంటారు, సామేల్ గారు గెలిచిండ్రు, దయాకర్ గారు వస్తారో రారో, ఇగో మా వాళ్ళు వచ్చిర్రు, మా తిరుమలగిరి వాళ్ళు వచ్చిండ్రు, అన్న మీరు వస్తారా రారా.
Okay.
I'm always with Thungathurthi.
Okay.
రేపు జనరల్ అయినా సరే అది నాకు నేను చదువుకున్నది, పుట్టి పెరిగిన ప్రాంతం కాబట్టి దాని మీద ఉండే మమకారం అమ్మ మీద లాంటిదే కాబట్టి చాలామందికి తెలియక కొంత అటు ఇటు అనుకున్నారు, మా డాడీది ఎక్కడో అమ్మది ఎక్కడో తెలియక.
ఓకే. Yeah okay yeah. సో ఇది ఒక సబ్జెక్టు. లాస్ట్ చివరి క్వశ్చన్.
ఈక్వేషన్ మారుతున్నది పాలిటిక్స్లో. మీరు సెంట్రల్ ఎలక్షన్స్ ఒకసారి త్వరలో రాబోతున్నాయి, ఒక 2-3 నెలలు, 3 నెలలు, 4 నెలలు. సో వాళ్ళు చాలా క్లియర్గా పగడ్బందీ వ్యూహంతో ముందుకెళ్తున్నట్టు కనిపిస్తుంది బీజేపీ. ఒకసారి ఓట్ పర్సంటేజ్ చూసినా వాళ్ళ ఓట్ పర్సంటేజ్ పెరుగుతూనే ఉన్నది. ఒక సీట్ నుంచి 8 సీట్లకు వచ్చారు. మీకు ఒక 90-95 లక్షల ఓట్లు పడితే వాళ్ళకు ఒక 30-33 లక్షల ఓట్లు వాళ్ళకు పడ్డాయి. సో ఈ రకంగా వాళ్ళు కూడా పెరుగుతూ వస్తున్నారు. కేసీఆర్ హాస్పిటల్లో ఉంటే మీరందరూ వెళ్ళి కేసీఆర్ని కలిసినా వాళ్ళు వచ్చి కూడా కలవలే. వాళ్ళు ఒక ప్రొజెక్షన్ చాలా క్లియర్గా ఇస్తున్నారు, మేము రేపొద్దున రాష్ట్రంలో ఆల్టర్నేట్ కాబోతున్నాము అని. మీరు అసదుద్దీన్ ఓవైసీ, అక్బరుద్దీన్ ఓవైసీతో చేతులు కలిపి వాళ్ళని పక్కన కూర్చోబెట్టుకుంటున్నారు. ఇది కూడా వాళ్ళకి అడ్వాంటేజ్ కాబోతున్నది. మీరు రేపొద్దున సెంట్రల్లో ఏమైనా బలంగా మారే అవకాశం ఉందా అంటే చివరికి ఉన్న ఛత్తీస్గఢ్ని కూడా కోల్పోయారు. సరే, తెలంగాణలో ఈక్వేషన్ చాలా డిఫరెంట్. ఇక్కడ తెలంగాణలో ఇంత వేవ్ ఉన్నా మీకు వచ్చింది ఒక 4 సీట్లు ఎక్కువనే. ఇవన్నీ పరిగణలోకి తీసుకుంటే దేశంలో మళ్ళీ బీజేపీ అధికారము, ఆ తర్వాత తెలంగాణ మీద ఫోకస్ ఉండే ఛాన్స్ కనబడతా ఉన్నది.
తెలంగాణలో బీజేపీ బీఆర్ఎస్ బలహీనపడుతున్నప్పుడు బీజేపీ బలపడడానికి వేసిన ఎత్తుగడలో అది సక్సెస్ అవ్వడం వల్ల మా మెజారిటీ తగ్గింది.
ఓకే,
ఒక 5 సీట్లు ఆదిలాబాద్లో, ఒక 2-3 సీట్లు నిజామాబాద్ పరిసర ప్రాంతాల్లో.
ఒక 19 ప్లేసెస్లో వాళ్ళు సెకండ్ ప్లేస్లో ఉన్నారు. 19 ప్లేసెస్.
బీఆర్ఎస్ బలహీనంగా ఉన్న దగ్గర వచ్చి కాంగ్రెస్ నోడగొట్టింది, వీలైన దగ్గర కాంగ్రెస్ నోడగొట్టి గెలిచింది. కానీ కాంగ్రెస్ మీద ఓట్లు వేయాలని ప్రజలకున్న కసిని ఎంపీ ఎలక్షన్స్లో చూపిస్తారు.
ఏమో అది ఎందుకో నాకు
ఎందుకంటే చెప్తా ఎట్లా అంటే, సందిట్లో సడియమియో ముసుగేసుకొని వచ్చింది బీజేపీ. ఎందుకు ఈ మాట అంటున్నా అంటే, బీఆర్ఎస్ను ప్రజలు తిరస్కరించాలని ఎప్పుడైతే నిర్ణయం తీసుకున్నారో కిషన్ రెడ్డి గారిని మార్చింది. కిషన్ రెడ్డి గారు బండి సంజయ్ గారిని మార్చి కిషన్ రెడ్డి గారిని పెట్టి వీళ్ళు వాళ్ళకు వ్యతిరేకమని చెప్పి <coughs> మేం బలంగా లేని ఉత్తర తెలంగాణలో పోయిండ్రు. కానీ దక్షిణ తెలంగాణలో వాళ్ళు ఎక్కడ గెలవలే. రేపు వాళ్ళ ఎంపీలు గెలిచిందే ఉత్తర తెలంగాణలో, వాళ్ళు నాన్ పెర్ఫార్మెన్స్ ఎంపీలుగా ఉన్నారు. ఇప్పుడు నార్త్ తెలంగాణ మీద కాన్సన్ట్రేట్ చేయడం కాదు, మా దగ్గర తక్కువ వచ్చినాయి ఆ ఓట్లు అని ప్రజలు మళ్ళొక్కసారి బలంగా ఓటేయడానికి ఉన్న ప్రాంతం హైదరాబాద్, నార్త్ తెలంగాణ. నేను అనుకుంటున్నా 17లో 14 నుంచి 15 సీట్లు కాంగ్రెస్కి రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. రెండవది బీఆర్ఎస్ అంటే మీన్స్ ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి గారిని కలవడం అనేది ఒక కొత్త సాంప్రదాయం భారతదేశంలో తెచ్చినాం. అఫ్కోర్స్ కేరళలో ఉంది, అక్కడ ఉన్న ముఖ్యమంత్రి ఎవరు మా ఫ్లోర్ లీడర్ కలిసి రివ్యూ చేసిండ్రు, కరోనా రివ్యూ చేసిండ్రు, తుఫాన్లు వచ్చినప్పుడు ఎప్పుడైనా కలిసిపోతారు వాళ్ళు చాపర్లు. కానీ ఇక్కడ ముఖ్యమంత్రి కనీసం ప్రతిపక్ష నాయకుల్ని కలవడానికి కూడా ఇష్టపడని ముఖ్యమంత్రికి మేము ఒక న్యూ కల్చర్ని చూపించినాం. అది పాజిటివ్ అయింది. ఏంది, నాయకులు ఇట్లా ఉండాలని. కానీ రాజకీయాల్లో అట్లా కాంప్రమైజ్ ఉండదు. ఎంఐఎం కూడా అఫ్ కోర్స్ కేసీఆర్ గారిని చేయొచ్చు, ఏది ప్రోటెం.
లాస్ట్
ఆయనకు తొట్టి నొప్పి వచ్చింది, ఆయన హాస్పిటల్లో పడ్డాడు. ఇంకా సింగిల్ లార్జెస్ట్ అంటే హరీష్ రావు అంటే డేస్లో ఈయన కంటే ఎక్కువ లేడు అక్బరుద్దీన్ కంటే. అంటే 2004లో వచ్చినాడు ఆయన, 1999.
అవును.
ఇంకెవరో పెద్ద ఆయన ఉన్నాడు, ఆయనకు డేస్ తక్కువ ఉన్నా ప్రొటెం స్పీకర్ డిస్క్రిషన్ అనేది అసెంబ్లీ సెక్రటరీ, ముఖ్యమంత్రి అండ్ గవర్నర్. గవర్నర్ గారు మరి ఇప్పుడు ముస్లిం పెట్టినామని చెప్పగలమా? సో అది వాళ్ళు రాజకీయం చేయాలనుకున్నారు. కానీ మీరు
నిన్న కూడా మీటింగ్లో కలిసే ఉన్నారు కదా, నిన్న రివ్యూలో, హైదరాబాద్ రివ్యూలో వాళ్ళు కలిసే ఉన్నారు.
డెఫినెట్గా ఉంటారు కదా. ఇప్పుడు రేపు బీజేపీ వాళ్ళు కూడా మాతో కలిసి ఉంటారు. రేపు బీజేపీ వాళ్ళ బాధ్యత కూడా ఉన్నది. రేపు రాష్ట్రానికి రావాల్సిన నిధుల విషయంలో మేము బీఆర్ఎస్ మాదిరిగా ఉండం. మడిగట్టుకొని కూర్చొని నేను మోడీని కలవను, నేను బీజేపీ వాళ్ళతో పోను. ఆల్ పార్టీ రిప్రజెంటేషన్లో కిషన్ రెడ్డి గారిని సెంట్రల్ మినిస్టర్గా లీడ్ చేయమని చెప్తాం, ముఖ్యమంత్రి గారితో సహా మా క్యాబినెట్ ఉంటుంది. ఇప్పుడు ఇంత ఆర్థిక అంశాలు తెలంగాణ పెండింగ్ అని ఉన్న అన్నిటి విషయంలో బీజేపీ సహకరించాల్సిన స్థితి వచ్చింది వాళ్ళకి. అప్పుడంటే తప్పించుకున్నారు, కేసీఆర్ రాడు అడగడని. 9 లక్షల కోట్లు ఇచ్చిందని అన్నారు. మేము ఇప్పుడు చెప్తున్న 3-4 నెలలు ఒక ఎత్తు ఉంటుంది. ఇది రాజకీయాలు, ఎన్నికలు. రేపటి రోజున సంఘర్షణ అనేది అంశాల పట్ల కానీ ప్రభుత్వంతో ఉండదు. ఇప్పుడు ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, జాతీయ స్థాయిలో బీజేపీ ప్రభుత్వం ఉంది. ప్రధానమంత్రి గారు కూడా మొన్న
సో మీకు ఒక 4 సీట్లు ఎక్కువ ఉన్నాయండి. దీని మీద కూడా పెద్ద చర్చ ఉంది జనంలో, ఇది ఉంటుందా పోతుందా, ఉంటుందా పోతుందా.
అది కేరళలో ఒక్క సీటు ఉండి కూడా
సో అందుకే అక్బరుద్దీన్ అసదుద్దీన్తో కొంత దగ్గర అవుతున్నారు, అక్కడ 7 సీట్లు కొంత సేఫ్ సైడ్ కోసం అన్నది ఒక చర్చ.
ఇంకా ఆ ప్రాక్టీసెస్
ఇప్పుడు నేను ఇంతకుముందు చెప్పిన ఈక్వేషన్స్లో బీజేపీ రేపు పొద్దున సెంట్రల్లో పవర్లోకి వస్తే ఈక్వేషన్ మళ్ళీ మారే అవకాశం ఉందని.
చేస్తే ఇప్పుడు ఆ ప్రాక్టీసెస్ బీఆర్ఎస్ చేయదని నమ్మకం ఉంది. కాంగ్రెస్ పార్టీ డిఫెక్షన్ కొరకు ప్రయత్నం చేయదు. బోత్ వేస్ ఉంటాయిగా ఎడ్జెస్, కత్తికి రెండు వైపులు ఉంటుంది.
ఓకే,
వాళ్ళ ప్రయత్నం చేయరనే నమ్మకం నాకున్నది. అందుకని ఆ పాజిటివ్ పొలిటికల్ సినారియోని క్రియేట్ చేయడానికి ముఖ్యమంత్రి గారు.
బీజేపీ ఫస్ట్ బీఆర్ఎస్ని కొట్టొచ్చు, బీఆర్ఎస్ని చేసే ప్రయత్నం చేయొచ్చు.
అసలు నాకు తెలిసి బీజేపీ రేపు పెద్ద ఎత్తున దేశంలోనే ఓడిపోబోతుంది. ఇంకా ప్రాక్టీసెస్ ఉండే వాళ్ళకు
ఎక్కడ మీకు ఛత్తీస్గఢ్ బాయ్, రాజస్థాన్ బాయ్, మధ్యప్రదేశ్ బాయ్, ఇవన్నీ.
ఎంత రఘు మీ అంటే మీరు అంటే ఇది అంటే ఎవరు చెప్పారో మీకు తెలుసు. కానీ 625 ఎమ్మెల్యేస్లో 270 కాంగ్రెస్ వచ్చింది. పర్సంటేజ్ ఆఫ్ ఓట్ చూడు, మధ్యప్రదేశ్ 65 మాకు వచ్చిన వాళ్ళు 165 వచ్చిన 100 సీట్ల తేడా. దిగ్విజయ్ సింగ్ గారు కమల్నాథ్ గారు ఇచ్చింది నా స్టేట్మెంట్. మళ్ళీ ఏది ఈవీఎం అది అంటే ఇంకా అది ప్రజలు నమ్మరు, వదిలేయాలి.
ఓకే.
కానీ రేపు ఎంపీ సీట్లకు వచ్చే వరకు మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, రాజస్థాన్ చూడు ఎంత మార్పు వస్తుందో. దేశవ్యాప్తంగా ఇలా కేసీఆర్ని ఎట్లా వ్యతిరేకం చేసిండ్రో మోడీ గారి మీద అంత వ్యతిరేకత ఉంటుంది. ఇండియా కూటమి బలపడుకుంటుంటానికి ఆయన ఫిబ్రవరిలో వస్తాడట, ఫిబ్రవరిలోనే డిజాల్వ్ చేస్తాడట కాక మోడీ.
ఓకే. ఎవరు? మోడీయా? ఓకే.
ఒక అంచనా ఉంది, ఏది ఓటాన్ అకౌంట్ బడ్జెట్ పెట్టేసి ఇమ్మీడియట్గా అది అయిపోగానే జనవరి last week or third week అది పెట్టు అంటే ఒక ప్లాన్ ఉన్నారు.
ఇప్పుడు వాళ్ళు ఇది రామ్ మందిర్ నిర్మాణం అది కంప్లీట్ అది జనవరిలో అయిపోద్దాం.
ఇప్పుడు జమ్మూ కాశ్మీర్లో ఒక తీర్పు వచ్చింది, మళ్ళీ ఏదో బాంబ్ బ్లాస్టులు కాకుండా చూసుకోవాలి నాయన, ఈ సర్జికల్ స్ట్రైక్ లాంటివి కాకుండా చూసుకోవాలి. కానీ అది మన చేతులు లేదు, అది మోడీ చేతిలో ఉంటుంది.
ఓకే.
కానీ ఏదున్నా సరే ఇండియా కూటమి కూడా బలపడకుండా వాళ్ళని డిస్టర్బ్ చేస్తున్నాడు. మమతా బెనర్జీ గారిని, నితీష్ కుమార్ గారిని, XYని చేస్తున్నాడు. ప్రజలు కమిట్ అయింది కాంగ్రెస్ పార్టీ.
చూద్దాం ఏం జరుగుతుంది. Thank you, thank you, thank you very much and all the best.
డెఫినెట్గా చూద్దాం. Thank you.
So ఇది Addanki Dayakar తో స్పెషల్ ఇంటర్వ్యూ. చూస్తూనే ఉండండి మన తొలి వెలుగు.